Hi hello welcome back to our channel Chinni Nagu's వాళ్ళు. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ఇది ట్యూస్డే వ్లాగ్ అండి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే నేను మటన్ దోసకాయ అయితే చేశాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. నేను ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. యాక్చువల్గా చెప్పాలి అంటే భోగి పండుగ ఈరోజు అనుకున్నానండి. ఒక క్యాలెండర్లో అయితే ఈరోజు అయితే భోగి అని ఉందండి. ఇంకో క్యాలెండర్ చూస్తే భోగి రేపు అని ఉందండి. మరి పర్టికులర్గా అయితే నాకు కూడా తెలియదు. ఈరోజు రేపు భోగి అనేది కామెంట్ అయితే చేయండి. నేను నిన్న ఈరోజు అనుకున్నాను, కాదంట రేపు అంటండి భోగి. సంక్రాంతి పండగకైతే అమ్మ వాళ్ళు అక్క వాళ్ళు అయితే వచ్చారండి. ఇంకా రోజు డైలీ నాన్ వెజ్ అవుతుంది. ఇంకా నిన్నైతే చికెన్ చేశాను. ఈరోజైతే మటన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా డైలీ నాన్ వెజ్ తినాలంటే బోర్ కొడుతుంది. ఇంకా రేపైతే ఏదో ఒకటి పప్పు కానీ ఏదన్నా కలకూర కానీ అయితే చేస్తాను. ఫెస్టివల్ అంటేనే ఆల్మోస్ట్ నాన్ వెజ్జే ఉంటుందండి. ఇంకా మా ఇంట్లో నాన్ వెజ్జే ఉంటుంది ఈ మధ్యకాలంలో. ఇంకా మొక్కలేనిది ముద్ద దిగట్లేదు. ఇంకా ఈ మధ్యకాలంలో ఎక్కువ చేయడం వల్ల బోర్ కొడుతుంది. ఇంకా రేపు అయితే ఫిష్ తెద్దాం అనుకున్నాను. నేనైతే ఫిష్ వద్దు, ఇంకా పప్పు చేస్తాను, లేకపోతే ఏదన్నా అన్ని కూరగాయలు కలిసి అయితే కలకూర అయితే చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే బోర్ కొడుతుందండి నాన్ వెజ్ తిని తిని. ఇక్కడ మా హస్బెండ్ అయితే 1 kg mutton తీసుకొచ్చారండి. నేను మటన్ అయితే రైస్ వాటర్లో అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. అలా రైస్ వాటర్లో నీట్గా క్లీన్ చేసుకున్న వల్ల మనకి మటన్ ఉడికినప్పుడు ఎటువంటి స్మెల్ అనేది రాకుండా టేస్ట్ అనేది బాగుంటుంది. నేనైతే నీట్గా క్లీన్ చేసుకున్న మటన్ అయితే కుక్కర్ గిన్నెలో అయితే వేసుకున్నాను. వేసుకుని అందులోకి అయితే పావు స్పూన్ అయితే పసుపు అయితే వేసుకున్నాను. అలాగే అందులోకైతే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత రుచికి తగినంత కారం అయితే వేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత అందులోకైతే 1 గ్లాస్ అయితే వాటర్ అయితే పోసుకున్నానండి. వాటర్ పోసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక 4-5 విజిల్స్ అయితే రానిస్తాను. విజిల్స్ రానిస్తే మనకి మటన్ అనేది మంచిగా ఉడుకుతుంది. యాక్చువల్గా చెప్పాలి అంటే మటన్ అయితే లేతదే తీసుకొచ్చారండి. ఇంకా కుక్కర్లో వేసే పని ఉండదు. నేనైతే త్వరగా అయిపోతుందని కుక్కర్లో అయితే వేశాను. ఒక 4 విజిల్స్ అయితే రానిచ్చాను. మంచిగా కుక్ అయ్యింది. ఇంకా కుక్కర్ అయితే ఆఫ్ చేసి నేనైతే ఆవిరైతే రిమూవ్ అవనిస్తున్నాను. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. అందులోకైతే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయ్యింది. అందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని మంచిగా వేపుకోవాలి. అందులోకైతే చిటికెడైతే సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేస్తే ఉల్లిపాయ ముక్కలు అయితే త్వరగా మగ్గుతాయండి. ఇక్కడైతే సాల్ట్ వేసి మంచిగా మగ్గించుకుంటాను. ఇక్కడ మగ్గిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు మంచిగా మగ్గితేనే మటన్ టేస్ట్ అనేది బాగుంటుంది. ఆల్రెడీ మటన్లో నేను ఉప్పు, పసుపు, కారం అయితే వేసాను. అందుకనే నేను కర్రీలు అయితే వేయట్లేదు. లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడైతే నేను మంచిగా వేపుకుంటాను. వేగిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న మటన్ అయితే యాడ్ చేసుకుందాము.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిందండి. అందులోకి మనం ఉడికించుకున్న మటన్ అయితే యాడ్ చేసుకున్నాను. మటన్ వేసుకున్న తర్వాత ఆయిల్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే నేనైతే మటన్ వేసుకున్న తర్వాత ఆయిల్ అయితే మంచిగా ఫ్రై చేసుకుంటాను. ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటాను. యాక్చువల్గా చెప్పాలి అంటే మటన్ దోసకాయ కర్రీ నేను ఒక్కోసారి ఒక్కో టైప్లో అయితే చేస్తూ ఉంటాను. నేను డైరెక్ట్గా కుక్కర్లో అయితే కర్రీ చేసి విజిల్ వచ్చిన తర్వాత దోసకాయ ముక్కలు వేసి అయితే కర్రీ అయితే చేస్తాను. ఈసారి అలా చేయకుండా ముందు అయితే మటన్ అయితే ఉడకబెట్టాను. ఉడకబెట్టిన తర్వాత కర్రీ అయితే చేస్తున్నానండి. ఎందుకంటే ఇలా చేసినా బాగుంటుంది, అలా చేసినా బాగుంటుంది. కొంతమంది మటన్ కర్రీ చేశారంటే ఒక రకమైన ఏదో రకమైన స్మెల్ అయితే వస్తుందండి. అలా స్మెల్ వస్తే నాకు అస్సలు మటన్ తినబుద్ధి కాదు. నేను మాత్రం రైస్ వాటర్లో నీట్గా క్లీన్ చేసుకొని మాత్రం మటన్ కర్రీ అయితే చేస్తాను. నేను చేసిన కర్రీ అయితే అసలు స్మెల్లే రాదండి. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడైతే దోసకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకున్నాను. దోసకాయ ముక్కలు కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు వేసుకొని మంచిగా మగ్గనివ్వాలి. ఇక్కడైతే ప్లేట్ పెట్టి అయితే ఒక 10 నిమిషాలు అయితే మగ్గనిస్తాను. నా చిన్నప్పుడు మా విలేజ్లో మటన్ కర్రీ చేస్తే మా అమ్మ చేస్తే ఒక రకమైన మేక స్మెల్ అయితే వచ్చేదండి. ఆ స్మెల్ వస్తుందనేసి నేను చిన్నప్పుడు అసలు మటన్ తినేదాన్నే కాదు. ఇంకా నేను వంట నేర్చుకొని మటన్ కర్రీ చేయడం నేర్చుకున్న తర్వాత మాత్రం ఇలాగ నేను కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అయ్యి మాత్రం మటన్ కర్రీ అయితే చేస్తాను. అస్సలు స్మెల్ అయితే రాదండి. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పటికీ కొంతమంది మటన్ కర్రీ చేశారంటే ఒక రకమైన స్మెల్ అయితే వస్తుందండి. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే మాత్రం రైస్ వాటర్లో అయితే మటన్ అయితే క్లీన్ చేసుకోండి. అలా క్లీన్ చేసుకుంటే అస్సలు నీసు వాసన కానీ ఎటువంటి స్మెల్ కానీ రాదండి. టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే దోసకాయ ముక్కలు అయితే మగ్గినాయండి. మనం ముందుగా ఉడికించుకున్న మటన్లో ఉన్న వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ వాటర్ పోసుకున్న తర్వాత ఇక్కడైతే ఉప్పు కారం అయితే చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే ఉప్పు కారం అయితే నాకైతే చాలలేదు. నాన్ వెజ్ కదా, కొంచెం ఉప్పు కారాలు ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే నేనైతే ఉప్పు కారం అయితే వేసుకుంటాను. ఎందుకంటే కొంచెం లైట్గా చాలలేదండి. నేను కారమును సాల్ట్ అయితే వేసుకుంటాను. సాల్ట్ వేసుకొని మంచిగా ఒక 10 నిమిషాలు అయితే ఉడకనిస్తాను. కర్రీ దగ్గర పడిన తర్వాత అందులోకైతే సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే వేస్తాను. వేసిన తర్వాత గరం మసాలా అయితే యాడ్ చేసుకుందాము. ఆల్రెడీ నేను మటన్ అయితే కుక్కర్లో ఉడికించుకున్నాను కదా, మటన్ అయితే మంచిగా ఉడికిందండి. ఉడికిన మటన్ అయితే ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. అందులోకైతే దోసకాయ ముక్కలు అయితే యాడ్ చేశాను. దోసకాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే వేసుకోవాలి. మటన్ కర్రీలో కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను కొత్తిమీర అయితే వేసుకున్నాను. అందులోకి ఫైనలీ అయితే మటన్ మసాలా అయితే వేసుకుంటున్నాను. మటన్ మసాలా నేను డీమార్ట్లో అయితే తీసుకున్నానండి. డీమార్ట్లో తీసుకున్న మటన్ మసాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే 1 స్పూన్ వేసుకున్న తర్వాత కర్రీని అయితే ఒక 10 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గనిస్తే యమ్మీ యమ్మీగా ఉండే దోసకాయ మటన్ కర్రీ అయితే రెడీ అవుతుంది. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇది వేడి వేడి అన్నంలో తింటే మాత్రం టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి.
రేపు నుంచి అయితే ఫెస్టివల్ వైబ్స్ అయితే స్టార్ట్ అవుతాయండి. ఈ 3 రోజులు మంచిగా ఫెస్టివల్ అయితే సెలబ్రేట్ అయితే చేసుకోండి. మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో చూసి ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.